ఏయ్, ఈ బళ్ళు ఎవరివి?
మావే.
ట్రాఫిక్ ఆగిపోయింది, కళ్ళు కనపట్లా? తీసి పక్కన పెట్టండి.
వెళ్ళవయ్యా.
ఏయ్, మీకే చెప్పేది.
5 రూపాయలు పడిరా వెళ్తాడు.
ఏంట్రా లంచం ఇస్తానంట? రాంగ్ పార్కింగ్ చేసింది కాకుండా రాంగ్ గా మాట్లాడతావరా?
ఆగండి బాబు, ఆగండియ్యా, ఆగండియ్యా. ఏమైందయ్యా, ఏమైందయ్యా?
రాంగ్ పార్కింగ్ చేసిన బళ్ళు తీయంటే లంచం ఇస్తానంట.
ఆగవయ్యా, నువ్వు ఉండవయ్యా బాబు. మీరు పద, మీకు దండం పెడతాను, మీకు దండం పెడతాను. మీరు నువ్వు పదవయ్యా.
పెద్ద పోజు.
పోయి పోయి స్టూడెంట్స్ తో ఎందుకు పెట్టుకున్నావయ్యా కుమార్?
నువ్వేదో ఓవర్ సిన్సియారిటీ చూపించి.
సార్, నేనే ఓవర్ సిన్సియారిటీతో మాట్లాడడం లేదు సార్, నేను నా డ్యూటీ చేస్తున్నాను.
నువ్వు డ్యూటీయే చేస్తున్నావయ్యా. కానీ
నమస్తే అన్న.
నమస్తే.
నీకేంటి వెహికల్స్ తీయించడమే కదా కావాల్సింది, నేను తీయిస్తాను.
సార్ మీరు.
అరే నువ్వు ఉండవయ్యా. నమస్తే సలీం బాయ్.
ఏమిటో మంచిగున్నావు?
<laughs> బాయ్, చిన్న హెల్ప్.
ఏంది?
ఆ స్టూడెంట్స్ రాంగ్ పార్కింగ్ చేసి మన కానిస్టేబుల్ మీద తిరగబడుతున్నారు.
బండ్లు దించమంటావు? గట్లనే ఏయ్!
పిచ్చోడు మనతో పెట్టుకున్నాడు. నమస్తే అన్న.
ఈ బండ్లారు బే రోడ్ల మీద బండ్లు నకలా చేస్తారా?
మావేనా?
అరే ఎంతనేనా?
చాలా thanks bye. <laughs> ఏం కుమార్, ఇప్పుడు హ్యాపీయా?
ఇదెక్కడ న్యాయం సార్? నేను మర్యాదగా బళ్ళు తీయండి అంటే పోలీస్ అయిన నన్ను వెంట్రుకలా తీసి పారేశారు. అదే ఒక రౌడీ కాల్తో తన్నా నోరెత్తలేదు.
ఇదే పని మనం చేసామనుకో, ఈ పాటికి సిటీలో ఉన్న కాలేజీలన్నీ మూయించేసి విద్యార్థుల ఐక్యత వర్ధిల్లాలి, కుమార్ని సస్పెండ్ చేయాలి, పోలీసు డౌన్ డౌన్ అంటూ మన స్టేషన్ మీదకి దాడి చేసి ఈ ఇష్యూని అసెంబ్లీ దాకా తీసుకు వెళ్ళేవారు. అదే రౌడీ తన్నాడు కాబట్టి నోరు మూసుకొని వెళ్ళిపోతున్నారు. రౌడీలంటే సొసైటీలో హీరోలయ్యా.
అమ్మ నమస్కారం.
సిఐ గారి భార్య. నమస్కారం బేటా, నమస్కారం బేటా.
డిపార్ట్మెంట్ లో కొత్తగా చేరాడా?
అవునమ్మా, కుమార్ అని బీకామ్ గోల్డ్ మెడలిస్ట్.
రేయ్, చెప్పు తెగిపోయింది, కుట్టించుకుని ఇంటికి తీసుకురా. పోనీ.
సో సిఐ గారి భార్య చెప్పుని కుట్టించుకురానంటావు?
నేను ఈ డిపార్ట్మెంట్లో చేరింది పై ఆఫీసర్ల పెళ్ళాల చెప్పులు కుట్టించుకురావడానికి, వాళ్ళ లంగా జాకెట్లు ఇస్త్రీ చేయించుకురావడానికి కాదు సార్, చట్టాన్ని కాపాడడానికి.
ఇదే మాట ఆవిడ ముందు కూడా చెప్తావా?
ఎవరి ముందైనా చెప్తాను.
నీకు బుద్ధి ఉందా లేదా? చెప్పు కుట్టించుకురామని చెప్పి ఎంతసేపు అయింది? నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
నేను కుట్టించుకురమ్మన్నాను మేడం, దానికి నువ్వేమన్నావా చెప్పు.
నేను ఈ డిపార్ట్మెంట్లో చేరింది మీ చెప్పులు కుట్టించుకురావడానికి, మీ లంగా జాకెట్లు ఇస్త్రీ చేయించుకురావడానికి కాదు.
ఆఫ్టర్ ఆల్ కానిస్టేబుల్ గాడివి నాకు ఎదురు చెప్తావురా?
నీ మొహానికి టోపీ ఒకటి. పో, పోయి అమ్మగారి చెప్పు కుట్టించుకురా. ఆడదానిలా కన్నీళ్లు పెట్టేవాడివి, ఆడది కొడితే తలదించుకునేవాడివి, నువ్వేం చట్టాన్ని కాపాడతావు? సిగ్గు లజ్జ లేనివాడివైతే వెళ్ళి అమ్మగారు చెప్పిన పంచే. సిన్సియారిటీ ఉన్నవాడివైతే సాటి పోలీసుల ముందు పోయిన నీ పరువుని కాపాడుకో. నిజంగా నువ్వు పోలీసు అయితే నీలో చట్టాన్ని కాపాడే దమ్ముంటే దెబ్బకు దెబ్బ కొట్టు, అదే దెబ్బ తిరిగి కొట్టు, కొట్టు.
ఆడదానన్న సంగతి కూడా మర్చిపోయి పరాయి మగాడి మీద చేయి చేసుకున్నందుకు మరో దెబ్బ కొట్టు.
అది
దగ్గరుండి మరీ కొట్టేస్తావా? నీ అంత చూస్తా. మా ఆయనతో చెప్పి నిన్ను ట్రాన్స్ఫర్, వీడిని డిస్మిస్ చేయించకపోతే నేను సీఐ పెళ్ళాన్ని కాదు.
మీ చెప్పు.
మా ముందు మా ఎస్ఐ గారిని తిట్టినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను. వెళ్ళి సెల్లో కూర్చోండి.
ఏంటే నీకు కూడా పొయ్యే కాలం వచ్చి చచ్చిందా?
నోరెత్తావంటే లాఠీతో పొడుస్తాం. పోవే.
నన్ను సెల్ల పెట్టడానికి నీకెంత ధైర్యం? మా ఆయనతో చెప్పి నేనేం చేయిస్తానో చూడు.
నోర్మోయ్. సార్, సిఐ గారు పెళ్ళాన్ని సెల్లో చూస్తే హార్ట్ అటాక్ వస్తుందేమో.
ఏ హెడ్, స్ట్రాంగ్ టీ పట్రా.
సార్ అలాగే సార్.
పట్టపగల సెల్లోకి శారీ వచ్చింది, మంగళసూత్రాలు కటింగా, మండపేట నుంచి బుకింగా. ఒక్కసారి టర్నింగ్ ఇచ్చుకోమనరా.
అయ్యగారు చూస్తారట, ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో అమ్మా.
నువ్వా? నువ్వు సెల్లో ఉన్నావేంటి?
ఆ ఎస్ఐ వాళ్ళందరి చేత నన్ను కొట్టించి దాని చేత నన్ను సెల్ల వేయించాడండి.
మిస్టర్ సీతారామరాజు, ఏమిటా నువ్వు చేసిన పని?
చెప్పు కుట్టించుకురాలేదని డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ కుమార్ని కొట్టింది సార్ మీ పెళ్ళాం.
అయితే మాత్రం లాకపులు పెడతారా? సెల్ ఓపెన్ చేయండి.
అదెలా కుదురుతుంది సార్? అదే చెంపదెబ్బ సిఐ గారిని ఒక మామూలు ఆడిది కొడితే వదిలిపెడతారా?
ఎందుకు వదులుతాడు? లాకప్ లో లేపేసి మంగళసూత్రంతో ఊరేసుకుందని చెప్తాడు.
నీ ఎబ్బరై మక్కిలు ఇరుగుతాయి. ఏటా ఏంటి ఏంటి రాసేస్తున్నావు?
FIR sir.
ఓహో,
డ్యూటీలో ఉన్న తనని మీ ఆవిడ అన్యాయంగా కొట్టారని కుమార్ స్వయంగా కంప్లైంట్ ఇచ్చాడు.
అబద్ధం. ఆ వెధవ నా మాట వినకపోబట్టే చెంప పగలగొట్టాను.
పిచ్చి మా తల్లి, అలా డైరెక్ట్ గా నేరాన్ని ఒప్పేసుకుంటే సుప్రీంకోర్టులో కూడా తప్పించుకోలేవు.
ఏమిటి సార్, సిఐ గారి ముందు కూడా ఆవిడ నేరం ఒప్పేసుకుంటే ఎఫ్ఐఆర్ రాయరేంటి?
నువ్వు ఆగవమ్మ అరుణాదేవి. నాయనా సీతారామరాజు, సీఏ పెళ్ళని లాకపులో పెట్టారని తెలిస్తే రేపటి నుంచి నన్ను బీట్ కానిస్టేబుల్ కూడా ఈక ముఖ్యం చూస్తాడు. దయచేసి నా పెళ్ళాన్ని వదిలిపెట్టవయ్యా.
సార్, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఇందులో నా అభ్యంతరం ఎంత మాత్రం లేదు. మీ ఆవిడ సారీ చెప్తే కుమార్ కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటానంటున్నాడు.
ఏమే సారీ చెప్పు.
నేను చెప్పను,
కేసు బుక్ చేశాడంటే నువ్వు వెళ్ళి ముషాబాద్ జైల్లో పడతావు, నేను వెళ్ళి కరీంనగర్ జిల్లాలో పడతా. మర్యాదగా సారీ చెప్తావు.
సారీ.
విశ్వనాథం, సెల్ ఓపెన్ చేయి.
సార్. ఒరే అమ్మగారు కూల్ డ్రింక్ తీసుకురంట. అమ్మా థమ్సప్పా గోల్స్ పట.
ఆహా, నా పెళ్ళామంటే ఎంత రెస్పెక్ట్ అయ్యా.
మీ అందరినీ.
ఏ ఆగు,
కానిస్టేబుల్స్ మీద పెత్తనం చేయడానికి సిఐ గారికే గాని సిఐ గారి పెళ్ళానికి అధికారం లేదని చెప్పండి మీ ఆవిడకి.
ఇంటికెళ్ళి చెప్తా.
Sir, you are great sir, really you are great sir.
ఏం కావాలి?
ఎస్ఐ గారు ఇంటర్వ్యూ ఈ రోజు రమ్మన్నారు.
అసలు నాకు తెలియక అడుగుతాను, ఇంటర్వ్యూకి ముష్టి వాళ్ళ ఇళ్ల మీద ఎగబడతారెందుకు?
కొంచెం రెస్పెక్ట్ గా మాట్లాడడం నేర్చుకోండి.
ఏంటండి రెస్పెక్ట్? ఏంటి, మీరు సిన్సియర్ జర్నలిస్ట్ అయ్యి ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంటర్వ్యూ తీసుకునేవాళ్ళు. మీ మైండ్లో ఏదో ఉంది కాబట్టి ఇలా ఇంటికి వస్తున్నారు.
ఎస్ఐ గారు ఇంటికి రమ్మన్నారు కాబట్టే నేను వచ్చాను.
ఆయన బెడ్రూమ్లోకి బాత్రూంలో కూడా రమ్మంటారు, వెళ్తారా?
అరుణ్ గారు, మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి.
నేను పోలీస్ నుండి ఇలానే మాట్లాడతాను. చేతిలో పెన్ను పేపర్ ఉంది కదా అని పెద్ద స్టైలు.
చేతిలో స్టిక్ ఉంది కదా అని ఊపుకుంటూ స్టైల్ కొట్టేది మీరు. ఆయన మీతో నాకు అనవసరం. పోసు కొడుతుంది పోసు.
సిస్టర్, సిస్టర్ ఒకసారి ఇలా రండి ప్లీజ్, రండి సిస్టర్. నేను మిమ్మల్ని ఇంటికి ఎందుకు రావద్దని చెప్పానో తెలుసా?
తెలీదు.
మీకోసం, మీ శీల రక్షణ కోసం. మా ఎస్ఐ 6 అడుగుల పొడవుగా, అందంగా, నోట్లో ఫింగర్ పెట్టినా ఫ్రూట్ పెట్టినా కొరకడన్నంత అమాయకంగా కనిపిస్తాడు కదూ.
అవును.
పక్కా 420 కేసు. నేను చెప్పేది నిజం సిస్టర్. ఇంటర్వ్యూ ఇస్తానని ఇంటికి పిలిచి మీలాంటి ఎందరో లేడీస్ లైఫులతో ఆడుకున్నాడు.
ఓ my God!
అందుకనే ఏ ఆడపిల్ల ఇంటికొచ్చినా ఇలా తిట్టి శీలం కాపాడి పంపిస్తున్నాను.
మరి మీరు లేడీసే కదండి, మీరు ఒంటరిగానే వస్తున్నారు, మిమ్మల్ని ఏమి చేయరా?
అయ్యో, వాటేసుకున్న ప్లేస్లో వాటేసుకోకుండా, ముద్దు పెట్టుకున్న చోట మళ్ళీ ముద్దు పెట్టుకోకుండా ఇప్పటికీ నన్ను 10 టైమ్స్ రేప్ చేశాడండి. ఈ విషయం నేను బయట పెడితే సస్పెండ్ చేయిస్తానని బెదిరించాడండి.
అయ్యో,
నాకు జరిగిన అన్యాయం నీకు జరగకూడదనే ఈ ఇంటికి రావద్దన్నాను చెల్లి.
చాలా thanks అక్క. ఇంకెప్పుడు ఇంటికి రానుగాక రాను, స్టేషన్లోనే కలుసుకుంటాను. వెళ్ళొస్తానక్క.
వెళ్ళరా చెల్లి, టాటా.
టాటా.
ఏంటి సీరియస్గా వెళ్ళిపోతుంది?
ఇంటర్వ్యూ కోసం ఇంటికొస్తే స్టేషన్కి రమ్మని చెప్తారా? నీ సంగతి నీ ఎస్ఐ సంగతి తేలుస్తానంది సార్. ఏంటి నువ్వు తేల్చేది అన్నాను సార్. నా ఎల్లో జర్నలిజంతో నిన్ను నీ ఎస్ఐని బ్లాక్మెయిల్ చేసి మీ ఇద్దరికి ఏదో కనెక్షన్ ఉందని పేపర్లో రాస్తానంది సార్. నువ్వు నీ ఎస్ఐ డ్యూటీ టైంలో డ్యూయట్ పాడుకుంటున్నారని రాస్తానంది సార్. ఒక్క డ్యూయట్ ఏంటి, లాడ్జిలో రూమ్ బుక్ చేసుకుని దుప్పటి కప్పుకుని పడుకున్నావు, అసలు మా ఇద్దరి మధ్య బాడీ టు బాడీ టచింగ్స్ ఉన్నాయి, రాసుకుపో అన్నాను సార్.
షడప్, పద స్టేషన్కి.
Yes sir.